హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇంట్లో స్నాక్స్ ఏమీ లేవని ఇలా మురుకులు చేశాను నేనైతే. ఎంత బాగా వచ్చినాయో సూపర్గా చూసారా, గుల్లగుల్లగా చక్కగా కరకరలాడుతూ. మధ్యలో హోల్ అవి చూడండి, ఇరిగిన దాంట్లో చూపిస్తాను. ఇగో చక్కగా గుల్లగా చాలా బాగా వచ్చినాయండి, సూపర్ టేస్ట్ ఉన్నాయి. లాస్ట్లో పిండి మిగిలితే నేను ఏం చేశానో చూడండి. చక్కగా ఒక గిన్నె, గరిటి, ఒక గ్లాసు, ఒక ప్లేటు. ఇప్పుడు అందులో ఏం వేసుకొని తింటానో చూడండి. చిన్నపిల్లలు ఆడపిల్లలు అట్లా చూడండి. రాజ్మా వడలతోటి కాజు మసాలా కర్రీ చేస్తానండి సూపర్గా. ఇంకా సాయంత్రం తినాలి ఇది, మేము చపాతీ చేసుకొని తింటాం అనమాట. ఇక ఇలాగ మీకు చూపిస్తున్నాను, చాలా బాగుంది. ఇప్పుడు ఈ గ్రేవీని ఇందులో వేసుకొని ఇలాగా
అదే గరిటె అయ్యమ్మా,
అదే గరిటె వేయాలా? ప్లేట్లోకి పడిపోతుంది. ఈ ప్లేట్లో ఇలా పెట్టుకొని తిందామే. ఇప్పుడు గిన్నెకు ఇలా గిన్నెలో వేసిపోతుంది చూడు. అయ్యా, ఆ గరిటె ఇంక ఇందులోంచి అతుక్కొని రావట్లేదు. అయ్యో రామ. కానీ ముద్దు ముద్దుగా అలా చిన్నప్పుడు, మా చిన్నప్పుడు చేసుకునే వాళ్ళం అనమాట. పిండి అది మిగిలితే. కూర అయితే అదిరిపోయిందండి. రాజ్మా వడలు కాజు కర్రీ సూపర్. మనకి చపాతీలోకి అదిలోకి చాలా బాగుంటుంది.
ఆ గరిటలో దాంట్లో నుంచి తీసుకోమ్మా.
ఇది కూడా ఉంది, ఎంత బాగుందండి టేస్ట్ అయితే.
అయ్య బాబా, గరిటె తినేసింది. ఎంత పని చేసు.
సూపర్.
అమ్మా, గరిటె తినేస్తే ఎలాగమ్మా?
ఇదిగో మా మధు గిన్నె పెట్టేస్తున్నాను మరి నోట్లో, కూరతో ఉన్న గిన్నె గరిటె తినేసామమ్మా అంటుంది. భలే ఉందండి కూర, ఏ టేస్ట్ అబ్బా, అద్భుతం,
అదిరిపోయింది.
మనం ఇప్పుడు ఇది ఇలా తింటే గ్రేవీస్ చాలా బాగుందండి ఇందులోకి.
అద్భుత,
సూపర్ టేస్ట్.
గ్రేవీ అయితే అదిరిపోయింది టేస్ట్.
ఈ రాజ్మా వడల కాజు కర్రీ ఎలా చేసాను ఏంటి అన్నది నేను షార్ట్ వీడియో అయినా ఫుల్ వీడియో వస్తే ఫుల్ వీడియో, షార్ట్ వీడియో వస్తే షార్ట్ వీడియో. ఎందుకు చెప్తున్నానంటే మనకి 3 నిమిషాల కన్నా ఎక్కువ టైం ఉందనుకోండి, నేను కట్ చేయలేను కదా ప్రాసెస్, అప్పుడు ఫుల్ వీడియో పెట్టాల్సి వస్తుంది. అది చెప్తున్నాను. సరేనా, నేను మీకు వివరంగా చెప్తాను కాబట్టి.
అమ్మ నాకు గ్లాస్లో కూరేసి ఇవ్వం.
చూసారా, గ్లాస్లో కూరేసి ఇవ్వాలంటే తప్పకుండా మీరు ఇలా ట్రై చేయండి. ఎంత బాగుందంటే కూర అయితే అదిరిపోయింది అబ్బా. ఇంకా నయం మాదు కాజు చూడలేదు, ఇక్కడ అడిగేసిన.
గ్రేవీ టేస్ట్ అయితే అదిరిపోయింది,
అదిరిపోయింది, చాలా బాగుంది,
నాకేస్తుందమ్మా.
సూపర్.